Hi friends, నేను మీ సన్నీని. Welcome back to my YouTube channel Kirak Informations. So బంగారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారిని లక్ష్యంగా చేసుకుని central government sovereign gold bond అంటే బంగారు బాండ్ల పథకాన్ని మనకు తీసుకొచ్చిందండి. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఒకటి వచ్చింది, అది చెప్పడానికి ముందుకు వచ్చాను. అదేంటంటే 2019 అక్టోబర్లో కొనుగోలు చేసినటువంటి 2019-2020 సిరీస్ 5 sovereign gold bond ను ముందస్తుగా విక్రయించేందుకు ఏప్రిల్ 15 నుంచి కూడా మనకి వెసులుబాటు ఇచ్చిందండి గవర్నమెంట్. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ sovereign gold bond ఏం చేయొచ్చు అనేది పూర్తిగా తెలుసుకుందామండి. Don't skip the video, last వరకు చూడండి. ఈ sovereign gold bonds యొక్క కాల పరిమితి అంటే ఈ బంగారు బాండ్ల యొక్క కాల పరిమితి 8 ఇయర్స్ అండి. కానీ మీరు కావాలనుకుంటే 5 సంవత్సరాల తర్వాత దాన్ని ప్రీసేల్ చేసుకోవచ్చు. పెట్టుబడిదారులు అవసరమైనప్పుడు లాభాలను తీసుకునేందుకు ప్రభుత్వం ఇచ్చినటువంటి వెసులుబాటుగా కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే గడువు తేదీ నాటికి 3 బిజినెస్ వర్కింగ్ డేస్ లో మనకి Bharat Bullion and Jewellers Association విడుదల చేసినటువంటి 999 purity gold rate average price ఆధారంగా మనకి ఈ బాండ్ల రేటుని నిర్ణయించడం జరుగుతుందండి. సో ఏప్రిల్ 15 నుంచి కూడా విక్రయించేందుకు అవకాశం ఉన్నందున ఈ బాండ్ల ధరని గవర్నమెంట్ 9,069 రూపాయలుగా నోటిఫై చేసిందండి. అయితే ఈ లెక్కన మనం చూసుకున్నట్లయితే 2019 అక్టోబర్లో 1 గ్రామ్ gold bond మనం 3,788 రూపాయలకు కొంటే ఇప్పుడు దాని ప్రైస్ ఎంతండి? 9,069 రూపాయలు. అంటే 5.5 ఇయర్స్ లోనే మీకు మీ యొక్క లాభము 5,281 రూపాయలు, అంటే అక్షరాల 139%. అంతేకాకుండా మీరు ఎంతైతే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేశారో ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా ఎవ్రీ ఇయర్ కూడా మీకు 2.5% వడ్డీ కూడా మీకు ఇస్తున్నారు. అది ఒక విధంగా చెప్పాలంటే మీకు బోనస్ గా కూడా చెప్పొచ్చు. మనం అబ్జర్వ్ చేసినట్లయితే గత 2-3 సంవత్సరాలకు మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ గోల్డ్ రేట్స్ అనేవి పెరుగుతూనే వస్తూ ఉన్నాయండి. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని ట్రేడ్ వర్గాలు కూడా చెప్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గడువు తేదీ పూర్తయితే అంటే 8 ఇయర్స్ కూడా పూర్తయితే వచ్చే మొత్తంపై దీర్ఘకాలిక మూలధన లాభం అంటామండి. అంటే long term capital gain tax పై మీకు ఎటువంటి కూడా ట్యాక్స్ అనేది ఉండదండి. అంటే పన్ను మినహాయింపు వర్తిస్తుంది. ఒకవేళ మీరు ప్రీసేల్ చేసుకున్నట్లయితే 5 ఇయర్స్ తర్వాత మీరు ఖచ్చితంగా ఈ LTCG gain tax అనేది కట్టాల్సి అనేది ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వ హామీ ఉంది కాబట్టి గోల్డ్ ప్రైసెస్ లో హెచ్చు తగ్గులు ఉంటాయి తప్ప మిగతా మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. ఎవరైతే ఈ SGBలో ఇన్వెస్ట్ చేశారో వారికి మాత్రం అనేది ఈ SGBs అనేవి గోల్డ్ బాండ్లు అనేవి మంచి లాభాలు ప్రజెంట్ అందిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈ SGBs అందుబాటులో లేవు. కొన్నాళ్ళుగా గవర్నమెంట్ కూడా వాటిని రిలీజ్ చేయట్లేదు. ఓన్లీ పాత బాండ్లను మాత్రమే వాటిని రీడీమ్ చేసుకోవచ్చు అని చెప్తుంది. సో మీరు కావాలంటే దీన్ని ప్రీచేజ్ చేసుకోవచ్చు, లేదంటే మెచ్యూర్ డేట్ వరకు కూడా ఉంచుకుంటే చాలా మంచిదండి. సో ఈ గోల్డ్ రేట్స్ ఇంతలా పెరగడానికి గల కారణాలు మీకు తెలిస్తే మీరు మా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.